హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి తూర్పు ఫేసింగ్ ఇంటి స్థలంతో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది మనకి మంగళగిరి రోడ్డు అయినటువంటి మంచి మేజర్ లొకేషను, షాప్ ఎంప్లాయీస్ colony ఎంట్రన్స్లో అయితే వస్తుందండి. ఆ కనపడేటువంటిదే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి షాప్ ఎంప్లాయీస్ కాలనీ ఆర్చి ఎంట్రన్స్లో మెడ్సిటీ అని చెప్పేసి డాక్టర్స్ వారి వెంచర్ ఒకటి ఉంటుంది. దాన్ని దాటంగానే రైట్ సైడ్ ఇది విధమైన అలీం కార్ కేర్ అని చెప్పేసి ఒక కారు వర్క్షాప్ అయితే ఉంటుంది. దాని ఆపోజిట్ రోడ్లో ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్స్, మంచి ప్రైమ్ లొకేషన్గా ఉన్నటువంటి లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి ఇంటి స్థలం అండి. 33.5 58 కొలతలతో 216 గజాలు కలిగినటువంటి దాదాపు కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేసింగ్ అండి. మనం చూపించినటువంటి మంగళగిరి రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే డిస్టెన్సు. అదేవిధంగా ఏరియా వైజ్గా కూడా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి location. Because Vasavi market, Vaishnavi market, Annapurna complex మొదలగు మంచి పేరు ఉన్నటువంటి hospitals, Vedanta hospitals, Udaya hospital, Omega, bus stand మొదలగు పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషను. అదేవిధంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి డీసెంట్ ఏరియా కాబట్టి ఈ ఏరియాలో
ఇది సిటీ మార్కెట్ వెనక వస్తుంది. వెంటనే కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు. సరౌండింగ్ అంతా కూడా ఎంప్లాయీ.
116 గజాలు దాదాపుగా ఉన్నటువంటి ఈ సైట్కి తూర్పు ఫేసింగ్ అండి. లొకేషన్ వైజ్గా ఈ విధంగా మంచి development, apartments, independent lavish constructions, మంచి బిజినెస్ పీపుల్తో కానీ ఎంప్లాయీస్తో కూడుకున్నటువంటి లొకేషన్ అండి. చాలా డీసెంట్ ఏరియా. అదేవిధంగా మంగళగిరి రోడ్ బేస్ చేసుకొని ట్రావెల్ చేసేటువంటి విజయవాడ ఎంప్లాయీస్కి మంచి ఆప్షన్ కలిగినటువంటి లొకేషను. అదేవిధంగా బిజినెస్కి సంబంధించినటువంటి ఇందాక చెప్పినటువంటి కాంప్లెక్స్ వారి అందరికీ కూడా అత్యంత దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్లో ఉన్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి సైట్ ఇది. గజం 55,000 చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్ ఇది సైటు. ఆ కనపడేటువంటి చిన్న ఇంటి దగ్గర నుంచి రోడ్ ఫేసు ఈ కనపడుతున్నటువంటి కాంపౌండ్ వాల్ వరకు 33.5, వెనక 58 కొలతలతో సమానమైన కొలతలతో దాదాపుగా 216 గజాలు తూర్పు ఫేసింగు. గజం 55,000 చెప్తున్నారండి. ఈ లొకేషన్లో జరుగుతున్న మార్కెట్ కంటే ఇదైతే రీజనబుల్గా వచ్చేటువంటి సైటు. సైటు ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఏరియా వైజ్గా ఈ సైటు దాటిన తర్వాత అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అదేవిధంగా చూస్తున్నాం వీడియోలో మంచి ఇండిపెండెంట్ హౌస్లు కానీ లొకేషన్ పరంగా బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ షాప్ ఎంప్లాయీస్ కాలనీ ఎంట్రన్స్లో ఉంటుంది. ఇందా మనం చెప్పినట్టుగా మెయిన్ రోడ్కి ఒకే ఒక వెంచర్ మంచి మెడ్సిటీ అని డాక్టర్స్ వారి చేత బై చేసినటువంటి వెంచరు. ఆ ప్రైమ్ వెంచర్కి వెనక వచ్చేటువంటి లొకేషన్లో ఫస్ట్ క్రాస్ రోడ్లో మంగళగిరి రోడ్ నుంచి ఫస్ట్ లెఫ్ట్ వస్తుంది. ఇది అలీం కార్ వాష్ అని మెయిన్ రోడ్ నుంచి లోపలికి రాగానే అంటే దాని ఆపోజిట్ రోడ్లో మనకి ఈ సైట్ వస్తుంది. అన్ని లొకేషన్స్కి వెరీ నియర్ బై క్లోజ్డ్గా ఉన్నటువంటి
క్లోజ్డ్గా ఉన్నటువంటి ఏరియా. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.